ఆర్ఎస్ఎస్ ఆవిర్భావం వందేళ్లు పురస్కరించుకుని Yadadri Bhuvanagiri జిల్లా ఆలేరు పట్టణంలో ఇంటింటి కార్యక్రమంలో రామకృష్ణ విద్యాలయం ప్రిన్సిపల్ బండిరాజుల శంకర్ ఆధ్వర్యంలో శనివారం ఉదయం గడప గడప కార్యక్రమం నిర్వహించారు. ధర్మం కోసం, న్యాయం కోసం, విశ్వ మానవాళి మనుగడకై ప్రకృతి పరిరక్షణ అందరూ భాగస్వామ్యంతో ముందుకు రావాలని ఈ సందర్భంగా కోరారు. కార్యక్రమంలో బేతి కృష్ణ, అంబటి జగన్, శివ, ప్రభాకర్ తదితరులు పాల్గొన్నారు.
స్వయంసేవక సంఘం అంటే దీన్ని ఆర్ఎస్ఎస్ అంటుంటాము షార్ట్గా. రాష్ట్రీయ స్వయంసేవక సంఘాన్ని పరమ పూజనీయ డాక్టర్ హెడ్గేవార్ వారిని డాక్టర్జీ అంటుంటాం. దీన్ని స్థాపించింది పంతొమ్మిది వందల ఇరవై ఐదు దసరా రోజున. మొన్న జరిగిపోయిన దసరా వరకు వంద సంవత్సరాలు పూర్తయినాయి. ఆ సందర్భంగా ఈ సంఘం ఏం చేస్తుంది, సంఘం యొక్క ఉద్దేశం ఏమిటని చెప్పి ఇంటింటికి జనజాగరణ, జన సంపర్కం, గృహ సంపర్కం చేస్తున్నాము. అందులో భాగంగా ఇప్పుడు ఇక్కడ రావడం జరిగింది. సంఘము అందరినీ కలుపుకొని పోతుంది. కులాల మతాలకు అతీతంగా, కులము లేదు, అందరూ సమానమే. అంటరానితనం మనకొద్దు, ఎస్సీ ఎస్టీ బీసీ అనేటువంటి నినాదాలు మనకొద్దు, మనమంతా కూడా హిందువులం, మనమంతా భారతీయులం అనే ఈ నినాదంతో ఈ సంఘం పనిచేస్తుంది. చాలా మందికి అర్థం కాకుండా దీన్ని తెలియకుండా ఏదో అనుకుంటుంటారు. సంఘము ఎవరికీ శత్రువు కాదు. హిందువులైనా ముస్లింలైనా క్రిస్టియన్స్ అయినా అందరినీ కూడా సంఘము సమానంగా చూస్తుంది. ఆ సందేశాన్ని ఇవ్వడం కోసమే ఇప్పుడు ఈ ఆర్ఎస్ఎస్ ఈ జన జనజాగరణ, ఈ జనసంపర్క కార్యక్రమం చేపట్టింది. తర్వాత ముఖ్యంగా ఈ వంద సంవత్సర సందర్భంగా సమాజానికి ఒక సందేశాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఏంటంటే పంచపరివర్తన. దానిలో భాగంగా కుటుంబ ప్రబోధం అంటే మన కుటుంబ జీవనము విచ్ఛిన్నమైపోతుంది. కనీసం ఒక పూటైనా మన కుటుంబ బంధువులు అందరం కలిసిమెలిసి భుజించినట్లయితే మన కుటుంబం చాలా పటిష్టంగా ఉంటుంది, అది కాపాడబడుతుంది. దాని ద్వారా కుటుంబము, గ్రామము, ఇల్లు ఇవన్నీ కూడా ఒక రకంగా మంచి వాతావరణం ఏర్పడుతుంది. అది కుటుంబ ప్రబోధం. తర్వాత సామాజిక సమరసత సాధించిన సామాజిక సమరసత అంటే అందరూ సమానమే, అంటరానితనము, దేవాలయాలకు అందరు వెళ్తున్నారా లేదా, అందరికీ శ్మశానం ఒకటే ఉందా లేదా, ఈ విషయాలన్నింటి కూడా ఈ వే వేరే ఎలాంటి తారతమ్యాలు లేకుండా, అంతరాలు లేకుండా ఈ సమాజాన్ని మనం సమానంగా చూడాలనేటువంటి ఒక సందేశాన్ని ఒక ఒకటి ఇస్తుంది. మూడవది మనం స్వదేశీ భావన. మన దేశంలో ఉత్పత్తి అయిన వస్తువుల్ని వాడదాం. మన దేశము, మన వేషము, మన భూషణము, అలాగే మన భాష, అలాగే మనకు సాంప్రదాయము, మన ధర్మము ఇండియాలో తయారైనటువంటి, భారతదేశంలో తయారైన వస్తువులు మాత్రమే వాడాలి అనే సందేశాన్ని ఒకటి స్వదేశీవాదం. అలాగే ఇంకోటి ఏంటంటే పర్యావరణం. ఇవాళ దేశము పర్యావరణం చాలా గందరగోళంగా ఉంది. ప్లాస్టిక్ చాలా ఎక్కువైపోయి ఎన్ని అనర్థాలు వస్తున్నాయో మనకు తెలుసు. కాబట్టి ప్లాస్టిక్ ని నిషేధించాలనేటువంటి, అంటే ప్లాస్టిక్ మనం వాడకం తగ్గించాలి, మనం ఆ ప్లాస్టిక్ పక్కన పెట్టేసేయాలి, మొక్కలని పెంచాలి, చెట్లను పెంచాలి. దాంతో పాటు జల సంరక్షణ, నీటి వృధాగా మనం చేయకూడదు. ఈ ఈ మెసేజ్ అన్నిటి ఈ సందేశాన్ని ఇస్తూ ఈ సంఘం ఆర్ఎస్ఎస్ ఇంటింటికి ఈ ప్రచారం మొదలుపెట్టింది. కాబట్టి అందరూ కూడా హిందూ బంధువుల్ని కోరుకునేది, ఈ దేశవాసుల్ని, ఈ ప్రజలను కోరుకునేది ఏంటంటే సంఘము అందరిది, ఏ రాజకీయ పక్షానికి కాదు, ఇది అందరి కోసం పనిచేసే సంస్థ, అందరూ సమానం అని చెప్పే సంస్థ.